జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. మొన్న పాస్టర్ vijay prasad reddy గారు ఒక వీడియో పెట్టారు. నేను ఆ వీడియో అయితే చూశాను. ఆయన ఏమంటున్నారంటే వీడియోలో radha manohar das గారి గురించి అయితే మాట్లాడడం అయితే జరిగింది. ఏంటంటే ఈయన debate కి పిలుస్తుంటే ఆయన తప్పించుకొని తిరుగుతున్నట్లుగా ఈయన మాట్లాడుతున్నారు, ఛాలెంజ్ విసురుతున్నారు. మీకు దమ్ముంటే debate కి రండి తేల్చుకుందాం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అయితే నేను వెంటనే వీడియో పూర్తిగా చూశాను. చూసిన తర్వాత నేను radha manohar das గారికి అయితే కాల్ చేయడం జరిగింది. యూట్యూబ్లో నెంబర్ చూసి నేను ఆయనకి కాల్ చేశాను. ఆయన మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఒక మెసేజ్ నాకు వాట్సాప్లో పంపించారు. ఏంటంటే ఆయనతో ఎవరైనా debate కి వెళ్ళాలనుకుంటే పెట్టే కండిషన్స్ నాకు అవైతే పెట్టారు. అవేంటో నేను ఇప్పుడు మీకు చదివి వినిపిస్తాను. గౌరవనీయులైన శ్రీ radha manohar das గారితో debate కి రావాలంటే కనీసం ఉండవలసిన అర్హతలు. నెంబర్ 1, నాతో debate కి రావాలనుకునే వ్యక్తి పరిశుద్ధ పరిపూర్ణ క్రైస్తవుడై ఉండాలి. నెంబర్ 2, వారి పూర్వీకుల పేర్లు బైబిల్లో ఉండాలి. నెంబర్ 3, వారు తమ పూర్వీకులు హిందువులు కాదు అని చెప్పగలిగి ఉండాలి. నెంబర్ 4, సర్టిఫికెట్స్లో క్రైస్తవులై ఉండాలి. నెంబర్ 5, తమ పూర్వీకులు గొప్పవారని చెప్పగలిగి ఉండాలి. నెంబర్ 6, వందే మాతరం జనగణమన పాడగలిగి ఉండాలి. జాతీయ జెండాకి సెల్యూట్ చేయాలి. నెంబర్ 7, నాకు దేశమే ముఖ్యం మతం కంటే అని చెప్పగలగాలి. నెంబర్ 8, ప్రపంచంలో ఎన్ని పుస్తకాలు ఉన్నా వాటన్నిటికంటే మనుషులే నాకు ముఖ్యం అని చెప్పగలగాలి. నెంబర్ 9, మతం కంటే మానవత్వమే ముఖ్యం అని చెప్పగలిగి ఉండాలి. నెంబర్ 10, కులం వాడకూడదు, అంటే పేరు వెనకాల తోక ఉండకూడదు. నెంబర్ 11, ఎందుకంటే నేను క్రైస్తవులతోనే debate చేస్తాను, అంటే మధ్యలో మత మార్పిడి చేస్తారు కదా వాళ్ళు కాదు, పూర్వీకుల నుండి క్రైస్తవులై ఉండాలి వాళ్ళనమాట. నెంబర్ 12, రాజ్యాంగబద్ధ న్యాయబద్ధ నైతికత కలిగిన వారు ఎవరైనా గౌరవ శ్రీ radha manohar das గారితో debate కి రావచ్చు. నెంబర్ 13, నేను చెప్పినట్లు చెప్పాలి. నాకు, నా పూర్వీకులకు, నా దేశానికి, నా కుటుంబానికి, బైబిల్కి అసలు సంబంధం లేదు. నెంబర్ 14, ఇలా ఎవరైనా చెప్పగలిగితే వెంటనే నాకు ఫోన్ చేసి debate కి రావచ్చు. మరి ఈ జన్మకి అవుతుందంటారా? నెంబర్ 15, క్రైస్తవ మతానికి మన దేశానికి ఉన్న సంబంధం ఉన్న ఏమైనా 3 ఆధారాలు చూపించాలి. నెంబర్ 16, debate కి రావాలనుకునేవారు వారి ఆధార్ కార్డు పంపించాలి. ఇవి ఆయన పెట్టే కండిషన్స్. మీలో ఎవరైనా వీటికి అర్హులైతే, ముఖ్యంగా vijay prasad reddy గారు, మీరు వీటికి అర్హులైతే గనక radha manohar das గారితో debate చేయొచ్చు. ఇదండి ఆయన పెట్టే కండిషన్స్.